Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసయ్య నామమున శుభవందనములు తెలియచేస్తున్నాను. అయితే అందరూ బాగున్నారా? మరి ఈరోజు ఎన్నో రోజు అండి సిలువ ధ్యానం చెప్పండి? ఎన్నో రోజు? పదిహేనో రోజు. పద్నాలుగు రోజులు మరి ఒక్కరోజు కూడా ఆగకుండా దేవుడు చక్కగా జరిగించిన ఆయన పరిశుద్ధ నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక. హల్లెలూయా. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, రోజు ఒక్కరోజు కూడా ఆగకుండా ఏడింటి నుండి ఎనిమిదిన్నర వరకు చక్కగా మరి సిలువ ధ్యాన ప్రార్థనలు జరుగుతున్నాయి. మరి స్టార్టింగ్ ప్రార్థన, తర్వాత కీర్తనలు, తర్వాత వాక్యం, తర్వాత ధ్యానం, ముగింపు ప్రార్థన, ఇలాగా క్రమముగా పద్ధతిగా మరి మన దైవజనులైన దేవదాసయ్య గారు మనకి నేర్పించినట్లుగా చక్కగా మరి ప్రార్థనలు జరుగుతున్నాయి. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మనము కొన్ని శ్రమల కోసం తెలుసుకుందాం. మానవులకు వచ్చే ఒక ఆరు రకములైన శ్రమలు, ఓకేనా? ఆరు రకమైన శ్రమలు. అందులో మొదటిది పారంపర్యాచారమైన శ్రమ. అంటే వంశముల పర్యముగా మన పితరులకున్న బలహీనతలు కానీ, మన పితరులకున్న కష్టాలు కానీ, మన పితరులకుండే బుద్ధి బుద్ధి కూడానండి. కొంతమంది పిల్లలకి పిల్లలు చేసే చేష్టలు బట్టి ఏమంటారు, వీడి అన్నీ వాళ్ళ తాత బుద్ధులేరా, వీడి అన్నీ వాళ్ళ నాన్న బుద్ధులేరా అంటారు. అలాగ బుద్ధులు కూడా మన వంశాల నుండి మనకు వస్తాయంట. మరి ఈ పారంపర్యాచారమైన ఈ యొక్క శ్రమ లేక ఈ పాపం లేక ఈ బలహీనత చూడండి, ఇది వంశపర్యంగా వచ్చింది. ఇది దేవుడు పెట్టిందా చెప్పండి? వంశంపర్యంగా వచ్చిన శ్రమ. మరి తల్లిదండ్రులకి షుగరు షుగర్ కానీ థైరాయిడ్ కానీ ఉంటే పిల్లలకి వచ్చేస్తుంది, అది పారంపర్యం. అలాగే మన తాతలకు తల్లిదండ్రులకున్న కష్టాలు వారి తర్వాత మనకి అవి వస్తాయి. మరి ఆస్తులు ఎలాగ వస్తాయో, తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు ఎలా వస్తాయో, వారికున్న బలహీనతలు కూడా మనకి అలాగే వస్తూ ఉంటాయి. ఇంకోటి, వారికి కలిగిన బుద్ధి, అంటే వారు ఎలా నడుచుకునేవారు, ఎలా ఆలోచించేవారు, ఎలా ప్రవర్తించేవారు, సంపాదించే దాంట్లో ఎలా తెలివిగా ఉండేవారు, ఇలాంటి బుద్ధి తెలివి కూడా పెద్దల నుండి మనకి వస్తూ ఉంటాయి. అయితే మరి వారి దగ్గర నుండి వచ్చిన బలహీనతలకి దేవుడు కారణమవుతాడా?
చెప్పండి? ఆ శ్రమ మనకి మన తాతలు ముత్తాతలు లేక వంశపారపర్యంగా వచ్చిన బలహీనతలు కాబట్టి అవి ఎవరు పెట్టినవి కావు, దేవుడు పెట్టినవి కానే కావు. వాటిని బట్టి మనం దేవుణ్ణి దూషించకూడదు, దేవుణ్ణి ఒక మాట కూడా అనకూడదు. మరి వారిస్తున్న ఆస్తులు, వారిస్తున్న సంపదలు, వారిస్తున్న భూములు నువ్వు అంగీకరిస్తున్నావు, కానీ వారి వల్ల వచ్చే కొన్ని బలహీనతలు మాత్రం మీరు అంగీకరించరు. అది న్యాయమా చెప్పండి? వారి ఆస్తుల్ని సంతోషంగా స్వీకరించే మనము, వారికి ఉన్న తెలివితేటల్ని కూడా సంతోషంగా స్వీకరించే మనము, వారి నుండి వచ్చే బలహీనతలు కూడా అంతే సంతోషంగా స్వీకరించాలి. కానీ మనం ఏం చేయకూడదు, వాటిని బట్టి దేవుణ్ణి దూషించకూడదు. అర్థమైందండి? అవి వంశము వంశం చొప్పున వచ్చే బలహీనతలు. మరి ఒక పని చేశాడు గెహజీ. ఏం చేశాడు? వద్దు అని దైవజనుడు పంపించిన వాటి కోసం ఆశపడి వెనకాలే పరిగెత్తి ఆ డబ్బు కోసం, ఆ వస్త్రాల కోసం, బంగారం కోసం పరిగెట్టి తన వంశానికి దేవుని దీవెనకు బదులు ఏం తీసుకొచ్చాడు? కుష్టు రోగం అనే శాపాన్ని తీసుకొచ్చాడు. దానికి కారణం ఎవరు? గెహజీయే. అందులో దేవునికి సంబంధం ఏముంది? అది దేవుని పెట్టిందా? తను తెచ్చుకుందా? అది దేవుడిచ్చిందా? తన చేతులారా తను సంపాదించుకుందా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించాలి. ఇలాంటివన్నీ వంశం పరంగా మనకు వచ్చేవి. తను కుష్టి రోగం తనకే కాదు కానీ తన వంశ వంశము ఆ కుష్టి రోగాన్ని భరించవలసి వచ్చింది. ఎందుకంటే వారి పితరుడైన గెహజీ ఆ దేవునికి విరుద్ధమైన కార్యం చేయడం వల్ల పొందుకున్న శ్రమ. అది దేవుడు పెట్టిందా? కాదు కదా. అలాగే మన పితరుల నుండి కొన్ని వంశానుసారంగా వచ్చే శ్రమలైనా బలహీనతలైనా మనం అనుభవించాలి. కానీ ఎంత మాత్రమును వాటిని దేవుని పైన వేయకూడదు. ఇది మీకు అర్థమైంది కదండి. రెండో శ్రమ అశ్రద్ధ వల్లే వచ్చే శ్రమలు. ఇప్పుడు ట్రైన్ వెళ్తుంది. ట్రైన్ వెళ్తున్నప్పుడు కొద్దిగా ట్రైన్ కదిలితే మీరు ప్లాట్ఫామ్ మీద పడిపోయారు. అప్పుడు అది దేవుడు పట్టిన శ్రమ. ట్రైన్ కదులుతుందో లేదో చూసుకోకుండా అశ్రద్ధగా ఉన్నది ఎవరు? మనము. అప్పుడు అది దేవుడు పెట్టిన శ్రమ ఎలా అవుతుంది చెప్పండి? ఒక అబ్బాయి క్రికెట్ ఆడుతున్నాడు అనుకోండి. ఆ క్రికెట్ ఆటలో ఆ అబ్బాయి అశ్రద్ధగా ఉండడం వల్ల వచ్చి బాల్ తగిలితే అది దేవుడు పెట్టిన శ్రమ. అశ్రద్ధ వల్ల వచ్చిన శ్రమ చెప్పండి? ఇంట్లో మంచి ఆహారం ఉంచుకొని బయటికి వెళ్ళి ఫాస్ట్ ఫుడ్ అని ఆ ఫుడ్ అని తింటారు, కడుపు పాడైద్ది, కొద్దిగా మోషన్స్ అవుతాయి. అది మన అశ్రద్ధ వల్ల మన ఇష్టానుసారంగా వచ్చిన శ్రమ. ఆ మోషన్స్ లేక ఆ బలహీనతలు కూడా దేవుడు పెట్టిన శ్రమలా చెప్పండి? ఇవన్నీ ఏంటివి? అశ్రద్ధ వల్ల వచ్చే శ్రమలు. కాబట్టి వీటికి దేవునికి సంబంధం లేదు. కొంతమంది ఇష్టానుసారంగా బయట ఫుడ్ తినేసి దేవుడేంటి నాకు ఇలా చేశాడు, మోషన్స్ అవుతున్నాయి, యేసయ్యా నా మీద కనికరం లేదా, ఎందుకు నా మీద నీకు ఎంత ద్వేషం, ఇంత కోపం ఉందా అని దేవుణ్ణి అంటాడు. అసలు దేవునికి ఈ అశ్రద్ధగా చేసిన కార్యానికి ఏమైనా సంబంధం ఉందా? ట్రైన్ వెళ్తున్నప్పుడు అది కదిలే సమయంలో నువ్వు బయట అటో కాలు ఇటో కాలు వేసి నుంచున్నావు, ట్రైన్ కదిలింది, పడిపోయావు, అది నీ అశ్రద్ధ. అలాగా మన అశ్రద్ధ వల్ల కొన్ని అపాయాలు లేక కొన్ని శ్రమలు మనకు వస్తూ ఉంటాయి. మరి బైక్ ఎలా డ్రైవ్ చేయాలి? ఈ రోజుల్లో యవనస్తులు ఎలా డ్రైవ్ చేస్తున్నారు? బైక్ని ఎంత స్పీడ్లో నడపాలో అంత స్పీడ్లో నడిపితే చక్కగా ఎవరి గమ్యానికి వాళ్ళు చేరుకుంటారు. అంతేకా అలా కాకుండా ఇష్టానుసారంగా వంద ఎనభై స్పీడ్లో వెళ్ళిపోయి పడిపోయావు, ఎవరు పంపించిన శ్రమ? పైగా పడిపోయిన తర్వాత ఆ బిడ్డలు వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు రోడ్ల మీద బైకులు స్పీడ్గా నడిపి పడిపోతుంటే తల్లిదండ్రుగా నువ్వెవరిని నువ్వు ఎవరిని తిట్టుకుంటున్నావు? నువ్వు ఎలా నడిపావు బైక్ బైక్ అని బిడ్డను అనకుండా నా దేవుడు ఇంత శ్రమ పెట్టేశాడు నా నా బిడ్డకి, నా నా దేవుడికి కనికరం లేదు నా మీద, నేను ఎన్ని ప్రార్థనలు చేస్తున్నాను, ఎన్ని ఉపవాసాలు ఉంటున్నాను, చక్కగా చర్చికి వెళ్తున్నాను, నా బిడ్డను దేవుడు కనికరించలేకపోయాడనే మాటలు మాట్లాడతావే, నీ బిడ్డ రోడ్డు మీద ఎలా ప్రవర్తిస్తున్నాడో నువ్వు చూసావా? ఇది దేని వల్ల వచ్చిన శ్రమ? అశ్రద్ధ వల్ల వచ్చిన శ్రమ. మరి నువ్వు ఎలా ఉంటున్నావు? నీ అశ్రద్ధల వల్ల వచ్చిన శ్రమల్ని కూడా దేవుడి మీద వేసేసి ఇది దేవుడి వల్లే వచ్చిన శ్రమ అంటున్నావు. అది ఎంతవరకు కరెక్ట్ అంటావు? ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని విశ్వాసులారా, ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. వంట చేస్తున్నప్పుడు చెయ్యి మీ అశ్రద్ధ వల్ల చెయ్యి తెగుతుంది. వెంటనే ఈరోజు చేయి తెగిపోయింది, ఈరోజు నేను ప్రార్థన చేసుకోలేదేమో, ఈరోజు దేవుడు దేవుడు నన్ను చూడలేదేమో అనుకుంటా. చెయ్యి కాలినా చేయి తెగినా ఒకవేళ నువ్వు జారి అక్కడ పాకుడు ఉంది, ఇంట్లో బాత్రూమ్ వైపు పాకుడు ఉంటుంది, వెంటనే బ్లీచింగ్ వేసి కడిగేసుకోవాలి. దాన్ని అదలా అలా వదిలేసినప్పుడు జారి పడిపోతాం, అప్పుడు కూడా దేవుణ్ణి అంటాం. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి చెప్పండి? ఇది దేని వల్ల వచ్చిన శ్రమలు? మన అశ్రద్ధ వల్ల వస్తున్న శ్రమలు. అర్థమైంది కదా? మూడోది శత్రువుల వల్ల వచ్చే శ్రమలు.
అర్థమైందండి? మనకి శత్రువులు ఉంటారు మానవులుగా. మరి మనకి ముఖ్యమైన శత్రువు సాతాను. తర్వాత మన శరీరమే మనకొక శత్రువు. ఎందుకంటే దేవుడి కార్యాలకి ఇది అస్సలు అంగీకరించదు. బయట షాపింగ్కి వెళ్ళాలంటే, బయట మరి ఏదైనా అలా తిరగడానికి వెళ్ళాలంటే, పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి వెళ్ళాలంటే ఈ శరీరం బాగా సహకరిస్తుంది. అలా చర్చికి కానీ ఉపవాస ప్రార్థన కానీ వెళ్ళాలని అనుకోండి, సహకరించదు ఈ శరీరం. అలాగా కొన్ని విషయాల్లో దేవుని విషయాల్లో దేవుళ్ళో ఎదగకుండా ఈ శరీరం మనకి అడ్డుగా ఉంటుంది. ఇంకొకటి అపవాది, వాడు ఎప్పుడు మనకి శత్రువే. వాడు మన మీద ఏం చేస్తాడు? ఇరవై నాలుగు గంటలు దేవుని ఎదుట నిలబడి నేరాలు మోపుతూ ఉంటాడు. ఇంకొకటి భూలోకంలో నీకున్న శత్రువులు, నీరు పొరువారు కానివ్వండి, లేక కొంతమంది మన కుటుంబాల్లోనే మనకు శత్రువులు ఉంటారు. వాళ్ళు కనబడ్డు, కానీ టైంను బట్టి బయటికి వస్తూ ఉంటారు. వాళ్ళు మనతో మంచిగా ఉంటారు, ప్రేమగా ఉంటారు. నువ్వు ఒక్క మెట్టు ఎదిగావనుకో వాళ్ళు బయటకు వస్తూ ఉంటారు. బయటకు వచ్చి నీ మీద రాళ్ళు వేస్తూ ఉంటారు, నిన్ను చాటుగా తిడుతూ ఉంటారు, నీ వెనకాలే నీకు గోతులు తవ్వేలాగా ఉంటారు. వీళ్ళెవరు? మనుషులు. మనుషులు శత్రువులు అన్నమాట. వీళ్ళు శత్రువుల వల్ల వచ్చే శ్రమలు. ఈ శ్రమల నుండి జయించాలంటే నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. మరి దానియేలు అంటే పడని కొంతమంది దానియేలు ప్రార్థన చేయడం చూసి రాజుకు చెప్పి దానియేలును సింహాల బోన్లో వేసే వరకు వదలలేదంట. అలా కొంతమంది శత్రువులు మనల్ని ఇరికించే వరకు, మనల్ని పడగొట్టే వరకు, మనల్ని మరి పతనం చేసే వరకు, మనం పాడైపోయే వరకు మన బిడ్డలు కానీ మనం కానీ ఎదగకుండా అనగద్రొక్కేయాలని అనుదినము పోరాడే మనుషులు, శత్రువులు మన చుట్టూ ఉంటారు. వారు మన మీద దాడి చేయకుండా ఉండాలంటే, వారు కనుదృష్టి మన మీద పడకుండా ఉండాలంటే, వారు మనకి దూరంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? దానియేలు దేని వల్ల శ్రమను జయించాడు? ప్రార్థన వల్ల. కాబట్టి నీ శత్రువుల చేతికి ఆయన నిన్ను అప్పగించకుండా ఉండాలంటే, నీ శత్రువుల ఎదుట ఆయన నీకు భోజనం సిద్ధపరచాలంటే నువ్వు దావీదు వలె దినమునకు మూడు సార్లు కాకపోయినా కనీసం ఒక్కసారైనా ప్రార్థన చేసేవానిగా చేసేవాడిగా ఉండాలి. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. నాలుగో శ్రమ మనిషి పాపం వల్ల వచ్చే శ్రమ. ఇదేం శ్రమ అండి? ఇది మనకి మనము కోరి కోరి తెచ్చుకునే శ్రమలు. పాపం చేయడం తప్పని అందరికీ తెలుసు, కానీ పాపం చేయకుండా ఎవరైనా ఉంటున్నారా? సపోజ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే రోజు ప్రార్థన చెయ్యాలి, కానీ చేయరు. బైబిల్ ఏం చెప్తుంది? ప్రార్థన చేయకపోవడమే పాపం అంటుంది. రోజు వాక్యం చదవాలి, చదవరు. కానీ రోజు ఒక్క ఎపిసోడ్ కూడా మిస్ అవ్వకుండా మరి సీరియల్ చూస్తారు. అది తప్ప కాదా?
తాగకూడదు, తాగుతారు, తప్పా కాదా? సిగరెట్లు తాగకూడదు, తాగుతారు, తప్పా కాదా? చెప్పండి. మరి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చూడకొని చూస్తూ చెప్పండి, ఈరోజు యవనస్తులు ఎలా ఉన్నారు? ఇప్పుడు అంతా ట్రెండ్ మారిపోయింది. ఎలా మారిపోయిందంటే పెళ్ళి కాని యవనస్తులకి చెప్పండి పెళ్ళైన వాళ్ళు అవసరం వస్తున్నారు. భయంకరంగా రోజులు మారిపోతున్నాయి. ఇవన్నీ దేవుడు పెట్టిన పాపాలా? నీకు దేవుడు తీసుకొచ్చి పాపం అంటిస్తున్నాడా? నువ్వే పాపం దగ్గరికి పరిగెడుతున్నావా? కొంతమంది తెలియగా పాపంలో పడిపోయి అంటారు, ప్రభువా నేను ఆ పాపంలో పడిపోతానని నీకు ముందే తెలుసు కదా, నీకు ముందే తెలిసినప్పుడు నేను ఆ పాపంలో పడకుండా నువ్వు ఆపొచ్చు కదా అని తెలివిగా దేవుడికి మాట్లాడతారు. ఏమండి, ఒక మనిషిని కలుగు చేస్తే ఆ మనిషికే, ఒక మనిషిగా ఉన్న నీకే ఇన్ని తెలివితేటలుంటే నీలాంటి కోట్ల మందిని చూస్తున్న దేవునికి ఎంత తెలివి ఉండాలి? పాపం చేయకుండా ఆయన నిన్ను ఆపగలడు, కానీ నువ్వు ఆగుతావా లేదా అని చూస్తున్నాడు. యోసేపును ఆయన ఆపలేదు పాపం చేయకుండా, యోసేపే ఆగాడు పాపం చేయకుండా. అలాగ నువ్వు ఆగుతావేమోని యోసేపును దీవించినట్లు పాపాన్ని జయిస్తే నిన్ను దీవిద్దామని దేవుడు ఎంతో ఆశ కలిగి ఉన్నాడు. నువ్వు అవకాశం ఇస్తున్నావా? దేవునికి అవకాశం ఇస్తున్నావా? పాపానికి అవకాశం ఇస్తున్నావా? ఏది మంచో ఏది చెడో, ఏవి ఘనమైనవో ఏవి నీచమైనవో నువ్వు ఎరిగి కూడా నీచమైన వాటి వైపు వెళుతూ దేవుణ్ణి ప్రశ్నించే అధికారం నీకు లేదు. అది చెడు అని తెలుసు, అది తప్పని తెలుసు, అలా చేయకూడదని తెలుసు, అటు నడవకూడదని తెలుసు. అయినా నువ్వు దాని వైపు వెళ్తున్నావంటే అది ఎవరు చేసుకున్న శ్రమ, ఎవరు తెచ్చుకున్న శ్రమ? నీ పాపం వల్ల నీ ఇష్టానుసారంగా నువ్వు తెచ్చుకున్న శ్రమ. దీంట్లో దేవుని తప్పు లేదు. నీ వల్లే, నీ శరీర కోరికలు చంపుకోలేక, నీ ఆలోచనలు చంపుకోలేక, నీ తలంపులు చంపుకోలేక, నీ అత్యాశ వల్ల, నీ చెడు మనసు వల్ల, నీ చెడు హృదయం వల్ల, నీ చెడు ప్రవర్తన వల్ల, నీ చెడ్డ చూపుల వల్ల వచ్చి కోరి కోరి నువ్వు తెచ్చుకున్న శ్రమలు. వీటిని బట్టి దేవునికి ఎటువంటి సంబంధము లేదు. కాబట్టి ఇది నాలుగో శ్రమ, నీ పాపం వల్ల, అంటే మనిషి పాపం వల్ల వానికి వచ్చే శ్రమ. అర్థమైంది కదండి? ఇంకోటి చూద్దాం. ఇదేంటంటే సువార్త వల్ల కలిగే శ్రమలు. ఇవన్నీ పైవన్నీ ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు. ఇది సేవ చేసేవారికి. మరి రోడ్డు మీద నిలవబడి వాక్యం చదువుతూ పాటలు పాడుతూ దేవుని మహింపరుస్తున్న నిన్ను ఎవరైనా మరి క్రీస్తు వ్యతిరేకులు వచ్చి నిన్ను ఆపి, నిన్ను దూషించి, నిన్ను కొట్టి, నిన్ను చంపేయాలన్నంత కోపంగా నీ మీదకొచ్చి నిన్ను శోధిస్తుంటే నువ్వేం చేయాలి తెలుసా? స్టెఫను వలె హతసాక్షి అయిపోయి, ప్రభువా వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, క్షమించు అనాలి. ఒక సేవకులముగా అలాంటి స్టెఫను వంటి సాక్ష్యము కలిగి మనం ఉండాలి. స్టెఫన్ని చంపకుండా దేవుడు ఆపగలడు, కానీ స్టెఫను హతసాక్షి అయిపోవడం వల్ల అక్కడ కొంతమంది మారుతారు కాబట్టి దేవుడు దేవుడు దాన్ని అంగీకరించారు. మనం ఒక వీడియో తీస్తే ఒక ముసలామ ఎంత అంటే ఆ డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. ఆమె ఒక సువార్త చేసుకుంటున్న ఒక సహోదరిని చెప్పులు చెప్పు తీసుకొని కొట్టిందే కొడుతూ కొట్టిందే కొడుతూ ఎంతసేపు కొట్టిందో. ఆమె ఇంకెన్ని సంవత్సరాలు బతికిద్దండి? నాకు అనిపించింది, ప్రభువా ఈమె పరిస్థితి ఏంటి అనిపించింది. అలాగా సువార్తలో నువ్వు సువార్త చేస్తున్నప్పుడు నీకెన్ని శ్రమలు వచ్చినా నువ్వు తట్టుకోవాలి. కొట్టినా తట్టుకోవాలి, తిట్టినా తట్టుకోవాలి, నీ తప్పు లేకుండా నిన్ను చిక్కుల్లో పెట్టినా తట్టుకోవాలి. వీలైతే మరి కుదిరితే స్టెఫను వలె ఒకవేళ చంపుదామని వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఎదురు తిరిగి దెబ్బలాడకూడదు, కానీ స్టెఫను వలె హతసాక్షులయ్యి చనిపోయేటప్పుడు అనాలంట, ప్రభువా వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించు. అలాంటి సాక్ష్యము కలిగి ఉండాలి. ఇది ఐదవ శ్రమ. ఇది యేసయ్య కొరకు మనం పడుతున్న శ్రమ. ఆరవది లాస్ట్గా చూద్దాం, ప్రభు కొరకు భరించే శ్రమలు. మరి యేసయ్య కొరకు ఏ శ్రమైనా భరించాలి. మళ్ళీ సేవలు వచ్చినప్పుడు నీకు తిండి ఉండదు, భరించాలి. వస్త్రాలు ఉండవు, భరించాలి. వాహనాలు ఉండవు, భరించాలి. చెప్పులు ఉండవు, భరించాలి. ఇంకా అందరి సంఘాలు కట్టుకుంటారు, నీకు ఆరాధించడానికి స్థలం ఉండదు, భరించాలి. నీ బిడ్డలకి సరైన బట్టలు ఉండవు, భరించాలి. నీ బిడ్డలకి కడుపు నిండా అన్నం పెట్టలేవు, భరించాలి. నీకు అప్పులు ఉంటాయి, అవి తీర్చుకోలేవు, భరించాలి. ఒక్క పూట దొరికితే రెండు పూటలు అన్నం ఉండవు, భరించాలి. ఇవన్నీ ఎవరి కోసం నువ్వు భరిస్తున్నట్టు? యేసే కోసం భరిస్తున్నట్టు. నువ్వు పని చేసి సేవ వదిలి పని చేసుకుంటే నీ కుటుంబాన్ని గొప్పగా పోషించుకోగలవు. అలా కాకుండా యేసే సేవలోనే నిలబడి కొన్ని కష్టాలు నువ్వు భరించవలసి ఉంటుంది. మీరైనా మేమైనా ఖచ్చితంగా యేసే కొరకు కష్టాలు భరించకుండా దేవుని బిడ్డగా మనం బ్రతకలేం. పౌలు గారు ఒక్కటి తక్కువ నలభై దెబ్బలు నాలుగు సార్లు తిన్నారు. ఎవరి కోసం భరించారు? యేసే కోసం భరించారు. ఇంకా అనేక శోధనలు ఆయన భరించారు.
కాబట్టి మనం ఏం చేయాలి? యేసయ్య కొరకు కొన్ని భరించాలి. ఎవరు తిట్టినా భరించాలి, మన ఆర్థికంగా భరించాలి. మరి మన వాళ్ళే వీళ్ళ జీవితం ఎప్పుడు ఇంతే, సేవ సేవ అని పోతే కష్టపడి బతకొచ్చు కదా అనే అనేవాళ్ళు కూడా ఉంటారు. అవన్నీ భరించి సహించి నిలబడినప్పుడు దేవుడు నీకు ఖచ్చితంగా దీవెనలు ఇస్తాడు, నీ స్థితిని మారుస్తాడు. నువ్వు లేనప్పుడు మనం ఎలా ఉన్నామో చూస్తాడు, ఉన్నప్పుడు మనం ఎలా ఉంటున్నామో చూస్తూ మన స్థితిని ఆయన మారుస్తూ ఉంటాడు. మనల్ని మనం తగ్గించుకుంటే ఆయన హెచ్చిస్తాడు. మనం మనం తగ్గించుకోవడం కోసం యేసయ్య కోసం ఎన్ని కష్టాలైనా భరించాలి. విన్నారు కదా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పదిహేనో రోజు వాక్యం ఏంటంటే ఆరు రకాలు భక్తులకు కలిగే ఆరు రకాలైన శ్రమలు. ఒకటి, వంశపారంగా వచ్చే శ్రమలు, అవి దేవుడి వల్ల వచ్చినవి కావు. అశ్రద్ధ వల్ల వచ్చే శ్రమలు, వాటికి దేవునికి సంబంధం లేదు, మన అశ్రద్ధ వల్ల వచ్చినాయి. మూడు, శత్రువుల వల్ల కలిగే కష్టాలు, అవి మనకున్న శత్రువులు, దేవుడు వాళ్ళని పంపించలేదు, మనకే ఈ లోకంలో ఉన్న శత్రువుల వల్ల కలిగే కష్టాలు, శ్రమలు. నాలుగో, మనిషి పాపం వల్ల వచ్చే కష్టాలు, దానికి కూడా దేవునికి సంబంధం లేదు. ఎందుకంటే పాపాల్ని మనం జయించాలి కానీ పాపంలో పడిపోకూడదు. ఐదు, సువార్త వల్లే కలిగే కష్టాలు, వాటిని స్టెఫెన్ వలె ఎదుర్కోవాలి. ఆరు, ప్రభు కోసం దేన్నైనా భరించాలి. ఈ ఆరు భరించి సహించిన వాడే నిజమైన యేసయ్య భక్తుడు. కాబట్టి వీటిల వీటన్నిటిని మనం భరించి సహించేవారిగా ఉండి యేసయ్య రాకడలో ఎత్తబడగల కృప ఆయన మనకు అనుగ్రహించునుగాక. ఇలా మనం ఉన్నప్పుడు ఆయన శిలువ శ్రమను కూడా మనము భరిస్తూ, ఆయన శిలువను కూడా ధ్యానం చేసుకుంటూ, ఆయన శిలువలో పడ్డ కష్టాల్ని తలంచుకుంటూ, మన కష్టాల్ని పక్కన పెట్టేసి యేసయ్య వైపు చూస్తూ రాకడకు మనం సిద్ధపడుదుముగాక. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Praise the Lord.